kajal Agarwal పెళ్లి తర్వాత తెలుగులో సత్యభామ సినిమాతో కంబ్యాక్ ఇస్తుంది. ఔరం ఆర్ట్స్ బ్యానర్ పై బాబీ తిక్క, శ్రీనివాసరావు తక్కలపల్లి నిర్మాణంలో ప్రముఖ దర్శకుడు శశికిరణ్ తిక్కా స్క్రీన్ ప్లే సమర్పణలో సుమన్ చిక్కాల దర్శకత్వంలో ఈ సత్యభామ సినిమా తెరకెక్కింది. క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్గా తెరకెక్కిన సత్యభామ సినిమా నేడు జూన్ 7న గ్రాండ్గా థియేటర్స్లో రిలీజ్ అయింది. కథ విషయానికొస్తే, సత్యభామ she టీమ్స్లో ఏసీపీ ఆఫీసర్. అమ్మాయిలను ఏడిపించే వాళ్లను, అమ్మాయిలకు సమస్యలు సృష్టించే వాళ్లను పట్టుకుంటూ ఉంటుంది. తన దగ్గరకు ఓ రోజు హసీనా అనే అమ్మాయి వచ్చి తన బాయ్ ఫ్రెండ్ ఎదుతో బ్రేకప్ అయినా రోజూ ఇబ్బంది పెడుతున్నాడని, ఫిజికల్గా కూడా టార్చర్ చేస్తున్నట్టు కంప్లైంట్ ఇస్తుంది. ఈ విషయం తెలిసిన యదు హసీనా ఇంటికి వచ్చి ఆమె మీద దాడి చేస్తాడు. హసీనా సత్యభామకు కాల్ చేసినా ఆమె వచ్చేసరికి సత్యభామ కళ్ల ముందే హసీనాను చంపేస్తాడు. ఈ క్రమంలో సత్యభామ యదుని కాల్చబోయి తన గన్లో బుల్లెట్స్ వేస్ట్ చేస్తుంది. దీంతో పై ఆఫీసర్స్ సత్యభామను గన్ సరెండర్ చేయమని she teams నుంచి వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే తన కళ్ల ముందే హసీనా చనిపోవడం, చనిపోతూ తన తమ్ముడు ఇక్బాల్ని చూసుకోమని చెప్పడంతో ఆ బాధ ఇంకా గుర్తొస్తూ ఉంటుంది సత్యభామకు. దీంతో ఆ యదుని వెతుకుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఓ రోజు డాక్టర్ చదువుతున్న హసీనా తమ్ముడు ఇక్బాల్ మిస్ అవ్వడంతో సత్యభామ ఆ కేసు టేకప్ చేస్తుంది. దీంట్లో ఓ ఎంపీ తనయుడు రిషికి సంబంధం ఉందని తెలుస్తుంది. అసలు ఇక్బాల్ ఏమయ్యాడు? రిషికి ఇక్బాల్కి లింక్ ఏంటి? హసీనాను చంపిన యదు దొరికాడా? సత్యభామ ఈ రెండు కేసుల్ని ఎలా డీల్ చేసింది? సత్యభామ భర్త అమర్ ఏం చేస్తాడు అనేవి తెలియాలంటే తెరపై చూడాల్సిందే. సినిమా విశ్లేషణ. kajal Agarwal పెళ్లి, పిల్లలు తర్వాత కంబ్యాక్ ఇవ్వడం, అందులోనూ మొదటిసారి ఫిమేల్ ఓరియంటెడ్ సినిమాతో యాక్షన్స్ చేస్తూ రావడంతో ముందు నుంచి సత్యభామ సినిమాపై అంచనాలు ఉన్నాయి. సాధారణంగా ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్స్లో విలన్ని హీరో ఎలా దొరకపట్టాడు అన్నట్టు సాగుతుంది. అయితే ఇందులో కూడా అదే పాయింట్ ఉన్నా స్క్రీన్ ప్లే కొంచెం కష్టంగా రాసుకుని కథను ఎటెటో తీసుకెళ్లిపోతారు. హసీనాను చంపిన యదుని, మిస్ అయిన ఇక్బాల్ని వెతికే ప్రయత్నంలో ఈ కథని women trafficking, gaming, terrorism, medical ఇలా రకరకాల పాయింట్స్ నుంచి తీసుకెళ్తారు. దీంతో కొంత కన్ఫ్యూజ్గా ఇదంతా అవసరమా అని అనిపిస్తుంది. అయితే స్క్రీన్ ప్లేని ఆసక్తిగా చెప్పడానికి ఈ పాయింట్స్ అన్ని తీసుకొచ్చారు అని భావించాలి. అలాగే కథలో చాలాసార్లు వెనక్కి వెళ్తుంటారు. ట్విస్ట్లు రివీల్ చేయడానికి కథలో వెనక్కి వెళ్తే ఆసక్తిగానే ఉంటుంది. కానీ మనుషుల గురించి తెలుసుకోవడానికి కూడా కథలో వెనక్కి తీసుకెళ్తే కొంచెం కష్టమే. అయితే సత్యభామ సినిమాలో ఎక్కడా బోర్ కొట్టకుండా నడిపించారు. ముఖ్యంగా kajal Agarwal ఇచ్చిన హీరోయిక్ ఎలివేషన్స్, తను చేసిన యాక్షన్ సీన్స్ మాత్రం ప్రేక్షకులతో విజిల్స్ వేయించడం పక్కా. అయితే ఇలాంటి విలన్ని పట్టుకునే థ్రిల్లర్ సినిమాల్లో క్లైమాక్స్ చాలా భారీ యాక్షన్తో ఊహించుకుంటాం. కానీ సత్యభామలో ఎమోషన్ సీన్స్తో ఆసక్తిగా ముగించడం గమనార్హం. సాంకేతిక విషయాలు.
సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఇక శ్రీచరణ్ పాకాల బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. థ్రిల్లర్ సినిమాలకు తన బీజీఎం అదిరిపోతుంది అని అందరూ చెప్పినట్టే ఈ సినిమాలో కూడా అదరగొట్టాడు. పాటలు మాత్రం యావరేజ్ అనిపిస్తాయి. ముఖ్యంగా సత్యభామలో కాజల్తో యాక్షన్ సీక్వెన్స్లు ఫైట్ మాస్టర్ రాబిన్ సుబ్బు చాలా బాగా డిజైన్ చేశాడు. కాజల్ చేసే యాక్షన్ సీన్స్ కోసమైనా సత్యభామ చూడాల్సిందే. ఇక కథ పరంగా పాతదే అయినా ఇందులో వేరే అంశాలు తీసుకొచ్చి స్క్రీన్ ప్లేని కొత్తగా థ్రిల్లర్గా రాసుకున్నాడు శశికిరణ్ తిక్క. ఇక దర్శకుడు సుమన్ చిక్కాల మొదటిసారి డైరెక్టర్గా సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. కొత్త ప్రొడ్యూసర్స్ అయినా స్టార్ హీరోయిన్ సినిమా కాబట్టి నిర్మాణ విలువల పరంగా ఎక్కడా తగ్గకుండా చూసుకున్నారు. ఎడిటర్ కోదాటి పవన్ కళ్యాణ్ తన పనితనంతో రెగ్యులర్గా మెప్పిస్తూనే ఈ సినిమాని కూడా చాలా పర్ఫెక్ట్గా కట్ చేయడమే కాక ఇందులో ఒక క్యారెక్టర్ కూడా చేశాడు. మొత్తంగా సత్యభామ సినిమా తన కళ్ల ముందే ఓ అమ్మాయిని చంపేసిన వ్యక్తిని పట్టుకోవడానికి ఒక లేడీ పోలీసాఫీసర్ ఏం చేసింది అనే కథాంశాన్ని థ్రిల్లింగ్గా చూపించారు. కాజల్ యాక్షన్ సీన్స్ కోసం అయినా ఈ సినిమాని థియేటర్లో చూడాల్సిందే. ఈ సినిమాకు 2.75 రేటింగ్ ఇవ్వొచ్చు.